కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు జిల్లా court దగ్గర ఒక వ్యక్తి నన్ను ఒక మాట అన్నాడు. అన్న, ఒక కేసు విషయంలో నా దగ్గర ఎవిడెన్స్లు అయితే ఏం లేవు, కానీ వాట్సాప్ చాటింగ్స్, కాల్ రికార్డ్స్, కొన్ని ఇమేజెస్ అవి ఉన్నాయన్న, ఇవి కేసులో సాక్ష్యాలుగా ఏమైనా ఉపయోగపడతాయా అని అడిగాను. దాన్ని బట్టి ఈ ఎట్లా అన్న ఈ కేసు విషయం ఎట్లా చేయాలా, ఏమైనా ఉపయోగపడతాయా, మా అడ్వకేట్తో మాట్లాడవచ్చు అని అంటే, దానికి నేనేమన్నా అంటే, బ్రదర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కేసు వివరాలని నాకైతే తెలియదు. సో మీరు అడిగిన క్వశ్చన్కి అయితే నేను ఆన్సర్ చేయగలను. ఇంకా డెప్త్గా ఏదైనా కావాలనుకుంటే మీరు మీ అడ్వకేట్ని అయినా అడగండి. సో అడ్వకేట్ని అడిగేటప్పుడు ఒకసారి నేను చెప్పిన విషయాలు కూడా మనసులో పెట్టుకొని, అయితే కేసు విషయంలో కానీ పరిశీలించినట్లయితే మనకి భారత సర్వోన్నత న్యాయస్థానం ఒక చట్టాన్ని రెండు వేల ఇరవై నాలుగులో ఒకటి క్రియ ఒకటి అమలు చేశారు. అది ఎట్లా ఉంటుందంటే బిఎన్ఏ చట్టం, భారత న్యాయ సంహిత చట్టం అని చెప్పి ఒకటి ఉంటుంది. దాని ప్రకారం వచ్చేసి దీంట్లో చాలా చట్టాలు ఉంటాయి, I mean చాలా సెక్షన్స్ ఉంటాయి, దాదాపుగా మూడు వందల యాభై అరవై అమెండ్మెంట్ దాకా ఉంటాయి. వాటిల్లో ఒక సెక్షన్ ఉందన్నమాట, అది one clause A one clause eight అనుకుంటా నాకు తెలిసి. దాన్ని బట్టి ఏం చెప్పుకున్నారంటే, ఎలక్ట్రానిక్ లేకపోతే డిజిటల్కి సంబంధించినటువంటి ఏవేని రికార్డ్స్ ఒక కేసులో సాక్ష్యాలుగా పొందుపరుస్తారు. అయితే వీటిని డాక్యుమెంట్ ఎవిడెన్స్గా మాత్రమే తీసుకుంటారు అనుకుంటా. అంటే నాకు పూర్తిగా ఇంకా దాని గురించి డెప్త్గా మీకు కావాలంటే మీ అడ్వకేట్ని అయితే కలవండి. కానీ డిజిటల్ ఎవిడెన్స్ అయితే డా తీసుకుంటారు, కానీ అవి కూడా మార్ఫింగ్ చేసినట్లు ఉండకూడదు, వాస్తవానికి దగ్గరలో ఉండాలి. అంటే కాల్ రికార్డ్స్, లేకపోతే వాట్సాప్ చాట్స్, లేకపోతే టెక్స్ట్ మెసేజెస్, ఇలాంటి పక్క ఎవరో పంపించింది, ఎవరో ఎడిట్ చేసినవి అవి చేయకూడదు. ఎప్పుడైనా సరే ఒకటైతే చెప్తున్నా, న్యాయం అనేది మనం అనుకున్న వెమ్మటే రాదు, వేచి ఉండాలా. సరైనటువంటి సాక్ష్యాలు వచ్చేంత వరకు జడ్జిమెంట్ అనేది రాదు. అందుకే జడ్జిలు చాలామంది న్యాయం సరైన సాక్ష్యాల కోసమే ఎదురు చూస్తూ వాయిదాలు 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 వేస్తూ ఉంటారు. సో ఎప్పుడైతే సరైనటువంటి ఎవిడెన్స్ వస్తుందో అప్పుడు ఆ కేసుకు ఒక ముగింపు అనేది వస్తుంది. ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా చట్టం దృష్టిలో తప్పించుకునే పరిస్థితి అయితే లేదు. కాబట్టి మీరు అడిగిన దాన్ని బట్టి కాల్ రికార్డ్స్ కానీ మెసేజెస్ కానీ అవి నేను చెప్పినటువంటి సెక్షన్స్ కింద ఎట్లా అది ఎలక్ట్రానిక్ ఆర్ డిజిటల్ రికార్డింగ్లో సంబంధించినటువంటివి డాక్యుమెంట్ ఎవిడెన్స్ కింద అయితే ప్రొవైడ్ చేయొచ్చు. ఇంకా పూర్తి వివరాలు కావాలంటే మీ అడ్వకేట్ని ఒకసారి అప్రోచ్ అవ్వండి. Thank you.